V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ఆర్కే బీచ్ వద్ద ఓపెన్ కిక్ బాక్సింగ్ champions competition జరిగింది.
Winner by points, red is winner. Next ring referee. Judge three. Judge three Krishna. Thank you Mukesh garu.
Krishna ఎక్కడున్నా రావాలి.
ఏ వచ్చింది అమ్మాయి పెంకి, ఇంటి పేరు పెంకి, ఆమె పెంకి.
Request volunteers.
T D A club నుంచి నా పేరు కృష్ణ మాట్లాడుతున్నాను. మాకు జస్వంత్ చాలా ఇంట్రెస్ట్గా
పేరు సూర్యసాగర్. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. Shri Kashyap Vidyanikethan. My father name is Shankar, my mother name is Santoshi. My T D.
బాక్సింగ్లో join చేయడానికి కారణం ఏంటంటే, కొద్దిగా హెల్తీగా ఉంటారు, సేఫ్టీగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి దుర్గా, టింకి దుర్గా దగ్గర జాయిన్ చేయడం జరిగింది. ఆయన మాకు నమ్మకస్తుడు, మంచిగా సెట్ ఏదైనా ఆయన లాంగ్ ఎక్కడ తీసుకెళ్ళినా సరే తీసుకొచ్చి సేఫ్టీ తీసుకొస్తారు. మాకేముండదు, అంతా ఒక దగ్గర అన్నదమ్ములాగా ఉంటాం, తల్లి పిల్లలు అందరూ ఉంటారు. అమ్మ అంటే అమ్మ అంతే.
Just on one photo.
Back back Abbas కొట్టా కొట్టా.
దమ్మ పైగా నానాగా
గట్టిగా గట్టిగా గట్టిగా.
తమ్ముడు runner thank you thank you. ఆ runner and second memento. Thank you thank you thank you. Rajanna రాజుగారి ఫ్యామిలీ రావాలి. వచ్చినంత వరకు ఈ బైక్ ని ఇవ్వడం జరగదు. అలాగే మా మాస్టర్స్ రామరాజు గారు, నారాయణ గారు, సంగన్న అందరూ కూడా, అలాగే మా గండగూడి సంగన్న అందరూ కూడా రావాలి. ఓకే, ఏదైనా తప్పదు, మన వాడక తప్పదు, ఇక్కడ డిసైడింగ్ చేయడం కూడా తప్పదు.
ప్రతి కిక్ బాక్సింగ్ లో బెస్ట్ కిక్ బాక్స్ అవార్డు ఒకటి మేము ప్రతి ఇయర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. G Satish very good fighter. నా మీద ఒక సంవత్సరం అంతా జూనియర్ ఉండొచ్చు, నాకంతా ఒక వంద టోర్నమెంట్లు ఎక్కువ ఆడి అనుభవం ఉన్న వ్యక్తి, కానీ వెరీ గుడ్ ఫైటర్ తమ్ముడు నాకు. ఈ రోజు మీరందరూ చూసే ఉంటారు, నాలుగు కిక్స్ ఏర్లో కొట్టాడు. సూపర్ తమ్ముడు, వెరీ గుడ్. ఈ బెస్ట్ కిక్ బాక్సింగ్ అవార్డు ఈ గంట ఈ రోజు మీకే ఉంటుంది. And second place runner G Satish. మా అన్నయ్య గండిపల్లి చిన్న చేతుల మీద కోరుకుంటున్నాను. మా టీం చిలకం చేసి ఈరోజు బెస్ట్ డొనేషన్ ఇస్తాను అని ఎనీ కంట్రీ నేను నిన్నే చెప్పాను. ఇక్కడ ఎవరైతే టోర్నమెంట్ ఆడేవారు ఉన్నారో, ఈ ఎవరైతే బెల్ట్ కొడతారో వాళ్ళకి నెక్స్ట్ సతీష్ లో సీనియర్ నేషనల్ ఛాంపియన్షిప్ ఉంది, దానికి ఫిఫ్టీ పర్సెంట్ నేనే పెట్టుకున్నాను అసోసియేషన్ నుంచి. అలాగే అందులో గోల్డ్ మెడల్ ఎవరైతే గెలుస్తారో అందులో దుబాయ్ లో ఇంటర్నేషనల్ ఈవెంట్ అందులో మెడల్ కొట్టేవారికి, గోల్డ్ కొట్టేవారికి వాళ్ళకి కూడా మినిమం థర్టీ పర్సెంట్ మా అసోసియేషన్ స్పాన్సర్ చేసి పంపిస్తుంది. ఒక్కటి గుర్తుంచుకోండి, అవకాశం ఉన్నప్పుడే మనం ఆడాలా, అవకాశం ఉన్నప్పుడే ఆడాలా. నేను Russia, Italy, Germany, Nepal, Russia, Thailand వెళ్ళేటప్పుడు ఎవరు కూడా సపోర్ట్ చేశారో లేదో భగవంతుడు తెలియాలా. మాస్టర్స్ ఈ రోజు మీ వెనకాల మేము అందరూ ఉన్నా చేయండి తమ్ముడు. మీకైతే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సీనియర్ నేషనల్కి వెళ్ళి నీ వెనకాల నేను అన్ని చూసుకుంటాను. Thank you, thank you, thank you.
బాబు కొంచెం వెనకాల ఎత్తే ఉండండి బాబు, కొంచెం వెనకాల బ్లూ కార్నర్ ఎత్తే ఉందా, మీరు వెనకాల పంపించండి. ఆ రూల్స్ అయితే చేసి పెట్టండి వాళ్ళు. చల్లటి వాతావరణం, వాతావరణం చాలా ముచ్చటగా ఉంది.
Blue. Time time.
Everyone, you're witnessing one of the most interesting and exciting tournaments of all time. Andhra Pradesh Kickboxing Sports Association given the technical assistance for this third State Pro Open Kickboxing League twenty twenty-five, organized by Visakha District Kickboxing Organi- uh, Sports Association. The chief organizer is Tenki Durga, and all the referees, judges, coaches, um, and all the masters have arrived here. I thank each and everyone for supporting us and making this tournament a great grand success. Thank you.
ఈరోజు third state pro kick boxing championship Visakhapatnam conduct చేయడం, ఇది మన ఆర్కే బీచ్ నోటల్ ఎదురుగా సీ పార్లర్ దగ్గర ఒక మెగా ఈవెంట్ ని ఈరోజు అద్భుతంగా ఇంత పబ్లిక్ జనాభాలో ఈవెంట్ కండక్ట్ చేయడం అన్నది మాకు చాలా సంతోషంగా ఉంది.
Time.
ఈ ఈవెంట్ ని కండక్ట్ చేస్తుంది Foundation of Andhra Pradesh kick boxing league organiser చేస్తుంది.
After this bout, please get ready. S. Rambabu red corner and Rohit Kumar blue corner.
Already ఒక పది జిల్లాల నుంచి టీములు రావడం, ఇది ఒక మెగా ఈవెంట్ గా సక్సెస్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
సుమారు ఎంతమంది
విశాఖపట్నం, విజయనగరం, కోనసీమ డిస్టిక్, రాజమండ్రి, అలాగా అనకాపల్లి పది జిల్లాల నుంచి రావడం, ఒక దగ్గర దగ్గర వంద మంది పార్టిసిపేషన్ చేయడం జరిగింది ఈ ఈవెంట్లో.
ఎన్ని రోజులు?
ఆదివారం అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ ఈవెంట్ని టూ డేస్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
గెస్ట్లుగా ఎవరెవరు?
గెస్ట్లుగా అంటే ఒలింపిక్ విశాఖపట్నం ఒలింపిక్ సెక్రటరీ అయిన ఆయన రావడం జరుగుతుంది. అలాగే మన మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఇక్కడ చీఫ్ గెస్ట్ గా రావడం స్పోర్ట్స్ డైరెక్టర్ అయిన అప్పలరాజు గారు, విశాఖపట్నం స్పోర్ట్స్ డైరెక్టర్ అప్పలరాజు గారు ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే కేఎన్ఆర్, వానరబుల్ ప్రెసిడెంట్ కేఎన్ఆర్ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మోస్ట్ ఇంపార్టెంట్ రెఫరీలు, కోచ్ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తున్నామంటే చాలా ఆసక్తి చూపిస్తారు. అంటే పబ్లిక్ ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అది అని దాన్ని ఉద్దేశించుకుని కూడా మేము ఇక్కడ ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. స్పందన అంటే విశాఖపట్నంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా ఈ ఒక బీచ్ రోడ్ లో ఈవెంట్ అంటేనే ఎక్కడి నుంచి లేని జనం అంతా ఇక్కడ ఆ రోజు ఇక్కడ స్పందిస్తారు వచ్చి. అండ్ సెల్ఫ్ డిఫెన్స్ ఒక హార్డ్ గేమ్ ఇది. కానీ ప్రభుత్వం ఈ మధ్యనే గుర్తిస్తుంది. మొన్న టోకీలో జరిగే ఒలింపిక్ లో కూడా మాకు రిజిగ్నేషన్ ఇవ్వడం జరిగింది. మినిస్టర్ ఆఫ్ స్పోర్ట్స్ లో కూడా మాకు అవకాశం కల్పడం కల్పించడం జరిగింది. సాయిలో కూడా మేము అప్లికేషన్ లెటర్ పెట్టడం జరిగింది. ఇండియా లెవెల్లో, ఇది ఇక్కడే కాదు, ఒలింపిక్ అసోసియేషన్ అయితే వరల్డ్ లెవెల్లో కూడా ఇది ముందుకెళ్ళడం జరిగింది. మా అసోసియేషను వాకో ఇండియా లెవెల్కి రాబోరికి వాకో India Andhra Pradesh kick boxing sports association ఒక టెక్నికల్ టీమ్గా ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. జనరల్గా నాది గూగుల్లో కొట్టిన వచ్చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ కిక్ బాక్సింగ్ అని వచ్చేస్తుంది, జస్ట్ డైల్లో కొట్టిన వచ్చేస్తుంది, టీడీఏ కిక్ బాక్సింగ్ అని కొట్టిన వచ్చేస్తుంది. అందులోనే ఉంటాయి. దయించి అందరూ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, స్పోర్ట్స్ అంటే జాబులు వచ్చేస్తేనే కాదు, జాబుల కంటే మంచి ఒక ఎజెండా ఉంది స్పోర్ట్స్ లో. ఎందుకు అంటే బాడీ ఫిట్ లో ఉంటది, హెల్తీగా ఉంటాం. మనం ఏ పని చేసుకున్నా ముందు హెల్తీ చాలా ఇంపార్టెంట్. అందరూ అది గుర్తుంచుకోండి. నా పేరు టెంకి దుర్గా, ఎప్పుడు మీకు ప్రాక్టీస్ చెప్పడానికి అందుబాటులో ఉంటాను. Thank you.